అంబేద్కర్ యువజన సంఘం మరియు ప్రబుద్ధ్ భారత్ అంతర్జాతీయ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముల్లి పావని జంగయ్య యాదవ్, మాజీ చైర్పర్సన్ ఘట్కేసర్ మున్సిపాలిటీ పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ దళితుల పట్ల నాడు ఉన్న వివక్షను రూపుమాపేందుకు అంబేద్కర్ చేసిన పోరాటం మరువలేనిదని, అంటరానితనం గురించి ఆయన చేసిన పోరాటం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. చిన్ననాటి నుంచే తాను ఎదుర్కొన్న అంటరానితనాన్ని ఎవరు ఎదుర్కోకూడదని అణగారిన వర్గాలకు అండగా నిలబడ్డారు. ఆయన చేపట్టిన కార్యక్రమాలు ఇప్పటికీ చారిత్రాత్మకమైనవి.
రెండు ఫోటోలు నాది పంపిస్తే చాలు, నాలుగు తర్వాత పంపిస్తా.
అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమవస్థ తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో ఏదైనా సరే మనం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి కానీ జయంతి కార్యక్రమాల్లో అందరూ పాల్గొనాలని, అతని ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని, మరి అతని రాజ్యాంగం పొందుపరిచిన చట్టం ప్రకారంగానే మరి బీసీ రిజర్వేషన్ చేసి ఈరోజు అందరూ మరి ప్రజాప్రతినిధులు బీసీలు అయినారు. మరి భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా బీసీలకు ఏది మన చట్టసభల్లో ఖచ్చితంగా వాళ్ళకు రిజర్వేషన్ కల్పించాలి జనాభా దామాష ప్రకారంగాని కోరుతా ఉన్నాను. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య నిర్లక్ష్య ధోరణి విడదీడి విడి విడి విడే విడిపోయి ఖచ్చితంగా మరి బీసీలకు మరి చట్టసభల్లో మరి రిజర్వేషన్ కల్పించాలని, అదే ఏదైతే చట్టసభలో పార్లమెంట్లో ఆమోదించిన మరి ఏది మహిళ మహిళా మహిళలు కూడా చట్ట చట్టసభలో ఏదైతే కల్పించడో దాన్ని కూడా వచ్చే ఎలక్షన్ లోపల అది కూడా అన్ని అమలు చేయాలని, ఇవన్నీ చేసినప్పుడే మరి ప్రతి ఒక్కరికి మరి ఏదైతే మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలకు అందరికీ మరి అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఏ ప్రభుత్వం పనిచేసినా, అది బీజేపీ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఇంకే ప్రభుత్వం కానీ పనిచేసినప్పుడే నిజమైన అంబేద్కర్కు నివాళులు అర్పిస్తుందని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.
అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినటువంటి మేకల దాసన్న గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసిన మన అరుణ్ గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ పావని గౌ పావని యాదవ్ గారికి, అలాగే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ఎంపీపీ బండారు శ్రీనివాసన్న గారికి, రంగు రామచంద్ర గారికి, నరసింహరావు గారికి, మా పార్టీ అధ్యక్షుడు ముత్యాల యాదవ్ గారికి, మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరికి, ఉల్లాంజనేయులకు, మిగతా నాయకులకు, ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అందరికీ నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు మనము బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ప్రతి ఒక్క యువకునికి ఆయన ఆశయాలు తెలిసే విధంగా మనము చేస్తుంటేనే మన ఎంబడి ఉన్న మన యువకులకు అర్థమవుతుంది ఆయన ఏం చేసిండు, ఏం పోరాటం చేసిండు, ఎంత ఓపికతోని ఈ దేశానికి రాజ్యాంగం రాసిందంటే అది మన దళిత బీసీ వర్గాలకు ఎంతో మేలు చేసే విధంగా ఉన్న ఈ రాజ్యాంగాన్ని మనం సద్వినియోగం చేసుకున్నాం. ఒకళ్ళు వార్డు మెంబర్ అయినా, సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, ఏదైనా ఒక రాజ్యాంగం అంబేద్కర్ కలిగించిన హక్కు, ఈ హక్కుని మనము కాపాడుకుంటూ మనం ఎక్కడ ఉన్నా మన హక్కులకు కోసం మనం పోరాటం చేసి అందరం కలిసిమెలిసిగా ఉండి మనం అంబేద్కర్ ఆశయాలు సాధించాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై జై భీమ్.
వర్ధంతి జరుపుకుంటున్నాం. అందులో భాగంగా మా ఘట్కేసర్ మున్సిపాలిటీలో దాసన్న గారి ఆధ్వర్యంలో ఈ గొప్ప కార్యక్రమం జరగడం చాలా ఆనందకరం. ఎందుకంటే ఎప్పుడు వర్ధంతులు కానీ జయంతులు కానీ అంబేద్కర్ది చేస్తూనే ఉంటారు. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా. అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకు కూడా నా యొక్క ధన్యవాదాలు. మన అంబేద్కర్ ఆశయ సాధనాల్ని ముందుకు తీసుకుపోతూ మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో కూడా వార వారం కూడా నిత్య పూలమాల కార్యక్రమం కూడా నిర్వహిస్తున్న ప్రభుత్వం వారి ఇంటర్నేషనల్ వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి అలా యువత కానివ్వండి, నాయకులు కానివ్వండి, అందరినీ పాల్గొనిపిస్తూ ఆ, పోలీస్ వాళ్ళని కానివ్వండి, ప్రతి ఒక్కరిని అందులో భాగస్వామ్యం చేస్తూ అందరికీ అవేర్నెస్ కల్పిస్తున్న మన రాజ్యాంగాన్ని, మన అంబేద్కర్ ఆశయ సాధనాలను ముందుకు తీసుకుపోతున్న యువతకు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే మనం అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారమే ఈ రోజు మనం ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ కాగలిగిన, అలాగే మన మహిళలను కూడా ముందుకు తీసుకుపోయిన ఘనత కూడా అంబేద్కర్ గారిది. ఆ రోజు రాజ్యాంగంలో పొందుపరిచింది కాబట్టి ఈ రోజు మహిళలను కూడా బయటికి వచ్చి ఈ సువర్ణ అవకాశాలని అన్ని వినియోగించుకుంటున్నామంటే కూడా అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మేమందరం వినియోగించుకోవాలని కోరుకుంటూ, ఆ అంబేద్కర్ ఆశయ సాధనాలను ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.
Ambedkar గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన అందరికీ, మరియు అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు ఈటల దాసన్న గారు, మరియు అశోక్ సార్ గారు, మల్లేష్ సార్ గారు, మరియు వివిధ రాజకీయ పార్టీల నాయకులు, ప్రతి ఒక్కరు ఆధ్వర్యంలో వచ్చేసినందుకు, అంబేద్కర్కి నివాళులు అర్పించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈ అమ్మ దీనికి ఏం పని లేదురా నాయన.
ఇప్పుడు ఇంతకుముందు కూడా మన వాళ్ళందరూ కూడా మాట్లాడినట్టు అంబేద్కర్ కోరుకున్నది ఒకటి ఏంటంటే, విద్యతోనే మనిషిలో చేంజెస్ అనేది, మార్పు అనేది వస్తుందని చెప్పి అనేది ముఖ్యమైన సందేశం అది. దాని గురించి అంబేద్కర్ ఈ ఈ బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ కల్పించాలని అంబేద్కర్ చదువుకుంటే అధిక మార్పు తీసుకోవచ్చు అంబేద్కర్ ఉద్దేశం. సో దాని గురించి అన్ని ప్రభుత్వాలు కూడా సహకరించాలని, దానికోసం కృషి చేయాలని, అప్పుడే అంబేద్కర్ యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోయినట్టు జరుగుతుందని చెప్పి అనేది నా ముఖ్యమైన ముఖ్య ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చిన మన అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు దాసన్న గారికి మరియు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు అంబేద్కర్ వర్ధంతి విషయాన్ని పునస్కరించుకొని ఈ కార్యక్రమానికి మన దాసన్న గారికి మరియు మల్లేష్ అన్న గారికి మరియు మా మున్సిపల్ మాజీ చైర్మన్ గారికి మరియు మా బీ బ్లాక్ అధ్యక్షులు మహేష్ అన్న గారికి, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం తెలుపుతూ, అంబేద్కర్ అనే వ్యక్తి వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి.
మరి మీరు వచ్చినా మీరు మాకు సీనాన్న పోలే అక్కడ.
ఆ శక్తి అనేది అందరికీ రాదు. కానీ మన అంబేద్కర్కి గత ఇంతకుముందు ఒక రాముడు, రామునికి ఏం చెప్పేదంటే, రాముడు ఒక రాజు అంటే నేను చెప్తలేను, పురాణం చెప్తుంది. రాముడు అనేది ఒక రాజు. ఆ రాజుకు కూడా గుడి కట్టించారు. రాజు పోయి దేవుడు అయిండు, దేవుడికి ఇప్పుడు గుడి కట్టించారు. మన అంబేద్కర్ కూడా రాబోయే కాలానికి గుడి కట్టించే అవకాశం ఉంటే మేము ఘట్కేసర్ మున్సిపల్ ఫస్ట్ ప్లేస్లో ఉంటామని ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
ఈ వర్ధంతిని
ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి అరుణ్ గారిని, అదేవిధంగా వారి తల్లి గారు అయినటువంటి మల్లేష్ డాక్టర్ గారిని, మళ్ళీ అదేవిధంగా మేకల్ దాస్ గారు, మేకల్ నరసింహరావు గారు, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఈ అంబేద్కర్ కార్యక్రమాన్ని ప్రతి వారం కూడా గౌరవంగా చేస్తున్నటువంటి విషయాన్ని మేము చూస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో రామాజీ గారు, అదేవిధంగా రేసు లక్ష్మారెడ్డి గారు, బండారు శ్రీను అధ్యక్షులు గారు, మిగతా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి వారం కూడా దీన్ని పెద్ద ఎత్తున చేస్తున్నందుకు అరుణ్ గారిని అభినందిస్తున్నాను. ముఖ్యంగా మన గ్రామం యొక్క మున్సిపాలిటీ పెద్ద ఎత్తున తెలంగాణలో ఈ రకంగా పడబడ్డ పరిస్థితి ఏర్పడటానికి కారణం అధికార పార్టీలో ఉన్నవారు. అంబేద్కర్ గారు చెప్పినటువంటి విషయంలో మనం సాధించుకున్న తెలంగాణ, ఈ తెలంగాణ మనం అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి గతంలో పాలించినటువంటి ప్రభుత్వాలను అందరూ కూడా ఆలోచించి పడగొట్టడం జరిగి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. తర్వాత ఎంతో అభివృద్ధికి డబ్బులు లేవని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం సహకరిస్తలేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ అంబేద్కర్ ఆశయంతో పనిచేస్తున్నటువంటి వారందరికీ కూడా నేను కోరేది ఏంటంటే గ్రామాభివృద్ధిలో కూడా పాల్గొనాలి. మేమేతో జేఏసీ కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి మేమేతో ప్రతి వారం కూడా సహకరిస్తున్నాము. వారు కూడా మా జేఏసీ సహకరించి మన మున్సిపాలిటీని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి కోరుతూ ఇప్పుడు మేకల్ దాస్ గారు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి ఇంత మంచి కార్యక్రమానికి వారికి పెద్ద ఎత్తున కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘట్కేసర్ హెడ్ క్వార్టర్లో పెద్దలు అంబేద్కర్ సంఘం అధ్యక్షులు మేకల దాసన్న గారు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసి అందరిని ఆహ్వానించినందుకు ముందుగా ఆయన ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమంలో మున్సిపల్ పట్టణ బీఆర్ఎస్ అధ్యక్షులు బండారు సీనన్న గారు, అలాగే జేఏసీ మన లక్ష్మారెడ్డి అన్న గారు, అలాగే అంబేద్కర్ కుటుంబ సభ్యులందరికీ కూడా సమయం లేదు, అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని మన భారత ప్రపంచంలో ఉన్నటువంటి నూట తొంభై ఆరు దేశాలు మన రాజ్యాంగం వైపు చూస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆయన అంత పటిష్టంగా అంత బలంగా రాసినటువంటి రాజ్యాంగాన్ని మనం ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మనం ఆ రాజ్యాంగం మీద నడుస్తున్నాం. రాజ్యాంగం చట్టం ఎవరికి చుట్టం కాని నినాదంతో అంబేద్కర్ గారు ఈ యొక్క రాజ్యాంగం రాశారు. ఆ వార్డు నెంబర్ నుంచి పార్లమెంట్ దాకా కూడా మీరే ఓ ఓటు వేసుకొని మీరే పాలకులను గెలిపించుకోవాలనే హక్కు ప్రజలకు కల్పించినాడు. మొన్ననే మూడు నెలల క్రితము మన ఈశ్వరన్న గారు కూడా అంబేద్కర్ జీవిత చరిత్ర కూడా ఘట్కేసర్ పట్టణంలో ఏర్పాటు చేశారు. తిలకించినాము. చాలా ఆ యొక్క కళాకారుల బృందము నిజ రూపంలో అంబేద్కర్ గారి చరిత్ర తెలియజేసినందుకు కూడా ఘట్కేసర్ పట్టణ వాసులు అంతా సీనానయ్యలు అంతా చూసి తిలకించినాము. ఆయన ఒకటే అంటాడు, మీకు కలిగినటువంటి అమూల్యమైన ఓటును మీరు దుర్వినియోగం చేసుకోవద్దు. ఆ ఓటు స్వస్తిక్ అనే ఓటుతోటి మీరు ప్రజలను ఎన్నుకొని పాలించుకోవాలి, కానీ మీరు ఓటు అమ్ముకోవద్దు అని చెప్పి కూడా రాజ్యాంగంలో ఒక పొందుపరిచినటువంటి అంబేద్కర్ గారు ఆయన ఆశయాలను నెరవేర్చాలంటే మనం అంతా ఎడ్యుకేట్ కావాలి. మెయిన్ ఏంటంటే ఎడ్యుకేషన్ డెవలప్ చేసుకోవాలి. మనము మన ఇంటి పక్కలు, మన గ్రామంలో అంతా చదువుకుంటేనే ఆయన ఆశయాలను నెరవేర్చిన అవుతాము. అంబేద్కర్ గారు చూడండి, మన గ్రామాలలో ఆ, చదువుకున్న వాడు కుటుంబం వేరే ఉంది, చదువుకోని వారి కుటుంబం వేరే ఉంది. అందుకే ఎడ్యుకేషన్ డెవలప్ చేసి ఆయన ఆశయాలను నెరవేర్చాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.